పార్ట్ 1లో మనం హనుమాన్ చాలీసా 10 శ్లోకాల అర్థాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు 11వ శ్లోకం నుంచి అర్థాన్ని మొదలు పెడదాం. లాయా సంజీవని లంకన జియాయే శ్రీ రఘువీర అరషి ఉరలాయే. నీవు సంజీవని అనే అద్భుతమైన మూలికను తెచ్చి లక్ష్మణుడిని మరణం నుండి రక్షించావు. దీనితో శ్రీరాముడు ఎంతో సంతోషించి నిన్ను తన హృదయానికి హత్తుకున్నాడు. రామ ప్రేమను పొందిన ధన్యుడవు నీవు. రఘుపతి కిన్హి బహుత బడాయి తుమ మామ ప్రియ భరతాయి సమబాయి. శ్రీరాముడు నిన్ను ఎంతో గొప్పగా పొగిడాడు మరియు నీవు నాకు భరతునితో సమానమైన ప్రియమైన సోదరుడవని అన్నాడు. రామ దృష్టిలో నీ స్థానం చాలా ఉన్నతమైనది. సహస్రబదన తుమారో జస గావ్యం తాసో కయి శ్రీపతి కంఠ లగావ్యం. 1000 ముఖాలు కల ఆదిశేషుడు కూడా నీ కీర్తిని గానం చేస్తాడు. అలా చెబుతూ శ్రీరాముడు నిన్ను ప్రేమతో తన కంఠంతో హత్తుకున్నాడు. నీ గొప్పతనాన్ని వర్ణించడానికి ఎవ్వరు సరిపోరు. సానకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీష. సనకుడు మొదలైన ఋషులు, బ్రహ్మ మరియు ఇతర గొప్ప మునులు, నారదుడు, శారద మరియు ఆదిశేషుడు కూడా నిన్ను నిరంతరం కీర్తిస్తారు. నీ మహిమ అటువంటిది. జామ కుబేర దిగపాల జహం తే కవి కోవిద కహి సకే కహం తే. యమధర్మరాజు, కుబేరుడు మరియు అష్టదిక్పాలకులు, దిక్కులను పాలించే దేవతలు కూడా నీ గొప్పతనాన్ని కొనియాడుతున్నారు. ఇక సాధారణ కవులు మరియు పండితులు నీ గురించి ఎంత చెప్పగలరు? నీ మహిమ వర్ణనాతీతం. తుమ ఉపకార సుగ్రీవహిం కిన్హ రామ మిలాయ రాజపద దిన్హ. సుగ్రీవునికి గొప్ప సహాయం చేశావు. అతడిని శ్రీరామునితో కలిసి వాలి నుండి అతనికి తిరిగి రాజ్యాన్ని ఇప్పించావు. నీ సహాయం ఎల్లప్పుడూ నిస్వార్థమైనది. తుమారో మంత్ర విభీషణ మన లంకేశ్వర భయే సబ జగ జన. విభీషణుడు నీ సలహాను, మంత్రాన్ని విశ్వసించాడు మరియు పాటించాడు. దాని ఫలితంగా అతడు లంకకు రాజు అయ్యాడని ప్రపంచమంతా తెలుసు. నీ మాటలకు ఎంతో విలువ ఉంది. యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాయి మధుర ఫలజాను. 1000 యుగాల దూరంలో ఉన్న సూర్యుడిని కూడా నీవు ఒక తీపి పండుగా భావించి మింగేశావు.
ఇది నీ అపారమైన శక్తిని తెలియజేస్తుంది. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ శ్లోకం గురించి ఇంకొంచెం క్లారిటీగా వివరిస్తాను. మన హనుమంతుడు చిన్నప్పటి నుంచి అద్భుత శక్తుల వాడు. ఒకసారి ఆకాశంలో ఎర్రగా ముద్దగా ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడిని చూశాడు. అతనికి అదొక పెద్ద పండులా కనిపించింది. ఎంత దూరంలో ఉందంటే యుగాల తరబడి వేల యోజనాల దూరం. మన భాషలో చెప్పాలంటే దాదాపు 8,80,000 మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడిని హనుమంతుడు ఒకసారి ఎగిరి వెళ్ళి ఈ పండు నాది అన్నట్టుగా మింగేయాలనుకున్నాడు. భూమి మీద చీకటి వ్యాపించింది. దేవతలందరూ భయపడిపోయారు. అప్పుడు ఇంద్రుడు దిగొచ్చి తన వజ్రాయుధంతో హనుమంతుడి దవడ మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బతో ఒక అణువు విరిగిపోయింది. హనుమంతుడు స్పృహ కోల్పోయాడు. అప్పటి నుంచే హనుమంతుడికి అణువు మంతుడు అంటే హనుమంతుడు అనే పేరు వచ్చిందట. ప్రభు ముద్రిక మేలిముఖ మాహిం జాలది లాంగి గాయే అంచరంజ నాహిం. శ్రీరాముని యొక్క ఉంగరాన్ని నీ నోటిలో పెట్టుకొని విశాలమైన సముద్రాన్ని దాటడానికి నీకు ఏ ఆశ్చర్యం కలగలేదు. నీకు రామకార్యం కంటే ఏది ముఖ్యం కాదు. దుర్గమ్మ కాజ జగతకే జేతే సుగమ్మ అనుగ్రహ తుమారే తేతే. ఈ ప్రపంచంలో ఎన్ని కష్టమైన పనులు ఉన్నప్పటికీ నీ దయ ఉంటే అవన్నీ సులభంగా పూర్తవుతాయి. నీ అనుగ్రహం కష్టాలను తొలగించి విజయాలనిస్తుంది. ఇప్పుడు మనం 11 నుండి 20 వరకు శ్లోకాల అర్థాలను తెలుసుకున్నాము కదా. మీకు ఈ శ్లోకాల అర్థాలు అర్థమైతే ఈ వీడియోకి లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. 21 శ్లోకం యొక్క అర్థంతో ఇంకో వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.